హలో, నేను మీ csrao. Maharashtra ఫలితాల వైపు తెలుగు రాష్ట్రాలు చూస్తూ ఉన్నాయి. దానికి కారణం, ఒకవేళ మహారాష్ట్రలో ఓడిపోతే ఎన్డీఏ ప్రభుత్వం సెంటర్లో ఉన్నది కొంచెం స్లో అవుతుంది, అక్కడ కనుక గెలిస్తే ఇంకా స్పీడ్గా వెళ్తుంది, దాని ప్రభావం తెలుగు రాష్ట్రాల మీద ఉంటుంది అనేది ఒక ఈక్వేషన్. సో అసలు అక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్ ఏంటి అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన దగ్గర రాజకీయ విశ్లేషకులు శివరాం ప్రసాద్ గారు ఉన్నారు, ఇంటరాక్ట్ అవుదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మహారాష్ట్ర ఎన్నికలు మనకి ఎందుకులే అనుకోవచ్చు కానీ బట్ దాని ఎఫెక్ట్ ఎంతో కొంత తెలుగు రాష్ట్రాల మీద ఉంటుంది. ఎందుకంటే అమెరికా ఎలక్షన్ ప్రభావం తెలుగు రాష్ట్రాల మీద ఉన్నప్పుడు పక్క రాష్ట్రంలో ఉండేది ఖచ్చితంగా ఉంటుంది కదా.
<laughs>
సో మహారాష్ట్రలో ఈ యాక్చువల్ సిచ్యువేషన్ ఏం కనిపిస్తుంది sir as of now?
మీరు అన్నట్టు ఇందాక మహారాష్ట్ర ఎలక్షన్లు ఒక్క మన మీదే కాదు, దేశం మీదే ప్రభావం చూపిస్తుంది రేపు ఉన్న దాంట్లో. అలాగే narendramodi గారి నాయకత్వం మీద కూడా ప్రభావం చూపిస్తుంది. ఆయన ఇప్పుడు ఉన్న దాని ప్రకారం వెళ్ళాలా, లేకపోతే ఆర్ఎస్ఎస్ విధానాలకు లోబడి ఆర్ఎస్ఎస్ డామినేషన్ని యాక్సెప్ట్ చేయాలా అనేది కూడా ఒక ప్రధానమైన విషయం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు హర్యానా ఎలక్షన్ మొన్న జరిగిన దాంట్లో యాక్చువల్గా ఓడిపోవాల్సిన బీజేపీ, గెలవాల్సింది కాంగ్రెస్ ఓటింగ్ ప్యాటర్న్ బట్టి. కానీ బీజేపీ గెలిచి కాంగ్రెస్ ఓడిపోయిందంటే కాంగ్రెస్ ఫెయిల్యూర్స్ ఉన్నాయి. కాంగ్రెస్ వాళ్ళకి వచ్చేదానికి ఆపును కలుపుకుంటే వాళ్ళు విజేతలు అయ్యేవాళ్ళు. వాళ్ళు ఓవర్ కాన్ఫిడెన్స్తో పోయి ఆ పని చేయలేదు. బీజేపీకి వచ్చేదానికి ఆర్ఎస్ఎస్ క్యాడరు, ఆర్ఎస్ఎస్ అక్కడ ప్రతి చోటకి వెళ్ళి కొన్ని వేల టీములు ఫామ్ అయ్యి వాళ్ళు అక్కడ వాళ్ళ అనేక విషయాల మీద, ఇప్పుడు ఈ కుస్తీల మీద ఒకటి, తర్వాత మా అగ్నివీరు విషయాల్లో కూడా వాటిలన్నిటినీ ఎక్స్ప్లెయిన్ చేసి సామాన్య జనాలకి ఒక విధమైన బీజేపీకి యాంటీగా ఉన్న కొంతమంది ప్రజలను కూడా అనుకూలంగా చేయగలిగారు. అంటే అది నిజం చెప్పాలంటే ఆర్ఎస్ఎస్ విజయం. హర్యానా ఎన్నిక అనేది ఆర్ఎస్ఎస్ విజయం.
ఓకే.
ఇప్పుడు అది కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఆర్ఎస్ఎస్ఏ ప్రచారం తలకెత్తుకుంది. అక్కడ చేసినట్టే ఇక్కడ కూడా దళాలుగా ఏర్పడి 10 మంది 15 మంది ఉన్న ఒక గ్రూప్కి కొంతమంది వెళ్ళటం, వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేయటం, హిందుత్వం గురించి మాట్లాడటం, ఇక్కడ ఈ కాంగ్రెస్ విధానాలు, అట్లాగే కుటుంబ పాలన, వేరే వేరే విదేశీ దురాక్రమణ అని అదే ఇవన్నీ చెప్తా, rahulgandhi గురించి ఇవన్నీ చెప్తా ఒక విధమైన అట్మాస్ఫియర్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు.
Rahul Gandhi పుట్టుక, అదే.
ఇప్పటికే దాదాపు 2 లక్షల మీటింగ్స్ ఇటువంటి కండక్ట్ చేశారని అంటున్నారు.
ఓ
దాదాపు 2 లక్షల మంది ఇటువంటి ఈ చిన్న చిన్న రోడ్ సైడ్ మీటింగ్స్, చిన్న చిన్న మీటింగ్స్ ఆల్రెడీ ఆర్ఎస్ఎస్ కానీ దాని అనుబంధ శాఖలు చాలా ఉన్నాయి కదా, కొన్ని దాదాపు 100 దాకా ఉన్నట్టున్నాయి.
అవును అవును.
వాళ్ళందరూ ప్రచారం మొదలెట్టారు
అంటే ఆర్ఎస్ఎస్ హోమ్ల్యాండ్ కదా, అందువల్ల మీరు అన్నట్టు 2 లక్షల మీటింగ్లు కాదు, ఎన్నైనా చేస్తారు వాళ్ళు.
హోమ్ల్యాండ్. అది అట్లా చేశారు కాబట్టి ఇవాళ ఆ మహారాష్ట్ర ఎన్నిక అనేది ఆ ఆర్ఎస్ఎస్ కూడా ఒక ప్రెస్టేజ్.
ఇక్కడ ఇది సక్సెస్ అయితే ఇదే విధానం మొత్తం దేశం మొత్తం అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మహారాష్ట్రలో కనుక mahayuti కూటమి కనుక సక్సెస్ కాలేదనుకోండి, కాకపోతే అది narendramodi గారి నాయకత్వం మీద ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది.
ఒకవేళ అక్కడ విన్ అయితే ఆర్ఎస్ఎస్ అడుగుజాడల్లో ఖచ్చితంగా నడవాల్సి వస్తుందా మోడీ గారు?
ఆ ఆర్ఎస్ఎస్ అడుగుజాడలు నడుస్తామని చెప్పినా ఆ విధానాలు పూర్తిగా అమలు చేయలేదు కాబట్టి మొన్న పార్లమెంట్ ఎన్నికల తర్వాత వెంటనే మోహన్ భగవత్ గారు వచ్చి పబ్లిక్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును
అంటే ఆ ఇచ్చిన వెంటనే వెళ్ళి amitshah గారు కలిశారు వీళ్ళు అక్కడ, ఆయన్ని నాగపూర్ వెళ్ళి కలిశారు.
అవును.
అంటే ఒక విధమైన హెచ్చరిక పంపించడం జరిగింది. ఆ తర్వాత ఒక ఆర్గనైజేషను మనస్ఫూర్తిగా పనిచేస్తే ఏ విధంగా ఉంటుంది ఫలితం అనేది హర్యానా ఎన్నిక రుజువు చేసింది.
సో అప్పుడు ఏదో కామెంట్ చేశారు కదా, అధికారం ఉండేది సేవ చేయటానికి, తలకెక్కించుకొని విర్రవీగడానికి
అవును, అధికారం తలకెక్కించుకుంటే కుదరదు అన్నట్టుగా హెచ్చరించారు.
హెచ్చరించారు. సో ఇంకొక పాయింట్ కూడా సార్, narendramodi గారికి వాళ్ళు ఇంటర్నల్లో బీజేపీ పార్లమెంట్ రూల్స్, సంస్థాగతంగా ఉండే రూల్స్ ప్రకారం ఈయనకి ఏజ్ బార్ అయింది కాబట్టి ప్రత్యక్ష ఎన్నికల నుంచి తొలగించడానికి ప్రధాన ఈ ఎన్నిక దానికి ఆజ్యం వస్తుందా?
75 years అవ్వచ్చు. ఒకవేళ కనుక ఇక్కడే కనుక మహావికాస్ అఘాడీ వస్తే ఇది ఇంప్లిమెంట్ చేయొచ్చేమో అది
సో అంటే ఇప్పుడు హర్యానాలో ఆర్ఎస్ఎస్ విజయం సాధించింది, ఇక్కడ కూడా మహారాష్ట్రలో ఇప్పుడు mahayuti కూటమి వస్తే ఆర్ఎస్ఎస్ విజయం కింద అనుకోవాలి.
అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడే మనం ఈ మధ్యన జరిగిన పార్లమెంట్ ఎన్నికలు చూద్దాం. పార్లమెంట్ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి మొన్న మహారాష్ట్రలో అఘాడి అంటే మన కాంగ్రెస్ అనుకూలంగా వచ్చినాయి 30 సీట్లు వచ్చినాయి వాళ్ళకి. వీళ్ళకి వచ్చింది అంత 17 సీట్లే, అంటే దాదాపు డబుల్ సీట్స్ వచ్చినాయి వాళ్ళకి. పైగా మొత్తం మన ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల మొత్తంలో 9 ఉంటే ఒకటే వచ్చింది బీజేపీకి, మిగిలినన్నీ కాంగ్రెస్ కూటమికి వెళ్ళిపోయినాయి.
ఎస్సీ ఎస్టీ రెండు మొత్తం ఒకటి మాత్రం వచ్చింది.
మొత్తం కాంగ్రెస్ ఒక్కటే బీజేపీకి వచ్చింది, మిగిలిన మొత్తం ఓట్లన్నీ సీట్లన్నీ పార్లమెంట్ సీట్లన్నీ వాళ్ళకి వెళ్ళిపోయినాయి, కాంగ్రెస్ కూటమికి వెళ్ళిపోయినాయి. రెండోది ఏంటంటే మీరు మామూలుగా చూస్తే వీళ్ళకి మా 43.75% ఎంతో ఇక్కడ మన మరఠ్వాడ ఒక చోట, అట్లాగే పశ్చిమ మహారాష్ట్ర, విదర్భ, ఈ మూడు రీజియన్స్ అంటే ఈ మూడు కూడా మనకి తెలంగాణ అలాగే అంటే నైజాం స్టేట్స్, ఒకప్పుడు నైజాం స్టేట్స్ మన తెలుగు రాష్ట్రాలు, అట్లాగే మన కర్ణాటకకి బార్డర్ ప్రాంతాలు ఇవన్నీ బార్డరు.
కర్ణాటక తెలంగాణ బోర్డర్.
ఈ మొత్తం ప్రాంతంలో 9.75% ఎక్కువ వచ్చినాయి. ఎవరికి? అగాడికి, అంటే కాంగ్రెస్ కూటమికి ఎక్కువ వచ్చినాయి.
ఓకే, కాంగ్రెస్ కూటమికి
అంటే తేడా ఎంత ఉంది? 9.75%. అక్కడున్న సీట్లు 178,
హైయెస్ట్ ఉన్నాయి అవుట్ ఆఫ్ 288.
288లో 178 అక్కడే ఉన్నాయి.
ఓకే
అక్కడ కాంగ్రెస్ పెర్ఫార్మెన్స్ బాగుంది, బీజేపీ పెర్ఫార్మెన్స్ బాగా.
ఓకే
అదే మరాఠ్వాడా ఏరియా చూసుకుంటే మొత్తం అసలు బీజేపీ కూటమికి వచ్చిన ఓట్లే 29%,
ఓకే
కాంగ్రెస్ కూటమి 15% కన్నా ఎక్కువ తేడా ఉంది, అధికంగా సాధించారు వాళ్ళు.
ఓకే
మరి ఈ క్యాల్కులేషన్ చూస్తే అక్కడ మీకు కనపడిన దానికి ఏది మొత్తం ఓవరాల్గా కనపడిన దానికి ఇక్కడ ప్రాంతీయంగా కనపడిన దానికి తేడా ఉంది.
అంటే ఓట్ షేరు.
ఓట్ షేర్ ప్రాంతీయంగా ఓట్ షేర్లో ఈ తేడా ఎక్కువ ఇక్కడ కనపడుతుంది.
కానీ అప్పుడు ఇప్పుడు అందుకే దానికి కౌంటర్గా బీజేపీ వాళ్ళు కర్ణాటకలో ఉండే సిచ్యువేషన్స్ని, తెలంగాణలో ఉండేటువంటి సిచ్యువేషన్స్ని అక్కడ ఎలివేట్ చేస్తున్నారు. అవి పని చేయదంటారా?
అంటే అది ఇప్పుడు నేను ఇందాక అందదే ఎలివేట్ చేయటం అనేది బీజేపీ ఒక లీడర్ చెప్తే కాదు, అదే దాన్ని ఆర్ఎస్ఎస్ క్యాడర్ కిందకి తీసుకెళ్తుంది. ఆర్ఎస్ఎస్ క్యాడరు ఇదే విషయాన్ని తీసుకెళ్ళటం, అలాగే ముస్లిం రిజర్వేషన్స్ అని ఇంకోటి ఇంకోటి ఇటువంటి అన్నీ తీసుకెళ్తుంది. అది పనిచేస్తుందా పనిచేయదా? పనిచేస్తే బీజేపీ ఫేవరు, కానీ అంత తేలిగ్గా పనిచేయదు. ఆల్రెడీ ఓటర్స్ డిసైడెడ్. అంటే రెండు ఫ్యామిలీస్ ఉన్నాయి అక్కడ, బాల్ థాకరే ఫ్యామిలీ అలాగే శరద్ పవార్ ఫ్యామిలీ. వీళ్ళు ఎప్పటి నుంచో దాదాపు 30-35 ఏళ్ళ నుంచి అక్కడ వాళ్ళ యొక్క ప్రభావం ఉంది అక్కడ. మహారాష్ట్రలో ఉన్న ఇదేంటంటే పెద్దరికాన్ని గౌరవించటం, అలాగే అక్కడ కొన్ని ఈ సొసైటీస్ ఉన్నాయి, షుగర్ లాబీ ఉంది, అవన్నీ అది ఎక్కువగా శరద్ పవార్ చేతిలో ఉన్నాయి. అవన్నీ కూడా ప్రభావం చూపుతుంది. ఇప్పుడు ఇవన్నీ చూసుకుని మీరు ఈ దీని ప్రకారం ఏ విధంగా వస్తుంది అనేది ఒకటి. మొన్న ఎలక్షన్స్లో అజిత్ పవార్ని పూర్తిగా జనం తిరస్కరించారనేది అర్థమైపోయింది. శరద్ పవార్కి దాదాపు నియర్లీ 20% ఓటింగ్ వస్తే అజిత్ పవార్కి వచ్చింది 3.6%.
సో ఎన్సీపీ చీలిపోయినా నష్టం లేదంటారు.
అంటే ఎన్సీపీ చీలిపోవటం వలన అతనికి నష్టం జరిగింది. అట్లాగే ఇప్పుడు ఇది శివసేన వచ్చేటప్పటికి ఇప్పుడు అధికార శివసేనకి ఉద్ధవ్ థాకరే శివసేనకి 3-4% తేడా. ఉద్ధవ్ థాకరే మెజారిటీ ఉన్న తక్కువ మార్జిన్లో ఉన్నారు.
షిండే శివసేన.
షిండే శివసేన ఒక 4-4% వెనకబడి ఉంది తప్ప అంతకన్నా ఎక్కువ తేడా లేదు. ఇవన్నీ ఇది చేసుకుని ఓవర్కమ్ అయ్యి రావటం ఒకటి. మెయిన్ ఇంకోటి ఏంటంటే హర్యానా జరిగిన పరాభవానికి కాంగ్రెస్కి వాళ్ళు కొద్దిగా ఇదివరకట్లాగా కాకుండా ఎమికబుల్గా సీట్ షేరింగ్ ఇదివరకు 147 సీట్లు పోటీ చేశారు. ఇప్పుడు 100 అరౌండ్ 100కి ఒప్పుకున్నారు.
అవును.
అంటే మిత్రపక్షాలకి ఇచ్చారు, పోటీ పడి మాకు కావాలని చెప్పి తీసుకోకుండా వాటిని సీటు అడ్జస్ట్మెంట్స్ ఎమికబుల్గా చేసుకున్నారు.
కానీ మీరు అన్నట్టు ఇప్పుడు ఎన్సీపీ అజిత్ పవార్కి దాదాపు 87 స్థానాలు ఏమి ఇచ్చారు, అదేమో 3% ఓట్ బ్యాంక్ అంటున్నారు కదా.
అదే నష్టం. ఇప్పుడు నేను అదే మొన్న కూడా అజిత్ పవార్ ఇచ్చిన దాంట్లో చాలా తక్కువ కదా గెలిచింది. అజిత్ పవార్ తీసుకున్న సీట్లలో చాలా తక్కువ సీట్లు గెలిచాడు,
సో అయితే ఎన్డీఏ కూటమి అక్కడ నష్టపోతుంది అంటారు.
అక్కడ నష్టపోవచ్చు.
ఓకే.
ఎందుకంటే శరద్ పవార్కున్న ఇమేజ్ ముందు అజిత్ పవార్ ఆగట్లేదు, ఆగడు, అది కష్టం. ఎందుకంటే శరద్ పవార్ పెద్దరికం కానీ ఇదివరకు నుంచి ఉన్న వాళ్ళకున్న అక్కడ లోకల్లో ఉన్న బలం కానీ ప్రజల్లో ఉన్న అభిమానం కానీ ఇవన్నీ ఇతన్ని ఏంటంటే ఇప్పుడు ఒక అన్న కొడుకుగా ఆ విధంగా బయటకు వచ్చి మాట్లాడతాన్ని జనం హర్షించట్లా అతన్ని,
ఓకే. మీరు అన్నట్టు పెద్దరికానికి కొంచెం గౌరవిస్తుంటారు కాబట్టి.
అక్కడ హర్షించట్లా. అదే షిండేకి వచ్చేటప్పటికి ఏమైందంటే అసలు ఆ మరాఠీ ఉద్యమంతో మొదలైన శివసేన హిందుత్వ నినాదం పెట్టుకుని బాల్ థాకరే ఉన్నప్పుడు కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఉంది. అక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే అతను పాలసీ మీద నేను డిఫర్ అయ్యానని చెప్పుకోగలిగాడు. మీరు బీజేపీతో కలవకుండా కాంగ్రెస్తో కలిసి మీరు ప్రభుత్వాన్ని ఏర్పరిచారు కాబట్టి నేను విడిపోతున్నాను, 2022లో విడిపోయాడు. అంటే అతనికి ఫోకస్ చేయటం పాలసీ మీద చేయగలిగాడు.
అవును అవును. అంటే అసలు యాంటీ కాంగ్రెస్ పుట్టింది కదా.
ఇదివరకు మనం చూసాం కదా, ఇది చంద్రబాబు నాయుడు గారు యాంటీ కాంగ్రెస్తో పుట్టిన ఎన్టీఆర్ యాంటీ కాంగ్రెస్తో పుట్టిన తెలుగుదేశాన్ని కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటే తెలంగాణలో యాక్సెప్ట్ చేయలేదు ఆ రోజున,
అవును, 2019లో
యాక్సెప్ట్ చేయలేదు జనం,
దాని ఎఫెక్ట్ ఆంధ్రాలో కూడా పడింది.
అక్కడ కూడా పడింది. అది ఏంటంటే కొన్ని పాలసీలు ఏంటంటే ఇప్పుడు బీజేపీ ఉంది సపోజ్, హిందుత్వం వదిలేస్తే బీజేపీ లేదు.
అవును.
ఇప్పుడు శివసేన కూడా ఆ దీని మీద అక్కడ అతను కొంత సేవ్ అయ్యాడు తప్ప ఈయనకు వచ్చేదానికి పాలసీ లేదు.
ఓకే.
అజిత్ పవార్ పాలసీ లేదు కదా. ఓన్లీ సుప్రియా సూలేని పైకి తీసుకొస్తున్నాడనో లేకపోతే కూతురిని పైకి తీసుకొస్తున్నాడు నాకెందుకు ఇవ్వడనో తప్ప అధికారకాంక్ష కనపడుతుంది తప్ప అక్కడ పాలసీ లేదు.
సో అందువల్ల సో mahayuti కూటమికి పెద్ద మైనస్ పాయింట్ ఏదైనా తీసుకోవాలని అంటే అజిత్ పవారే తీసుకోవాలి.
అజిత్ పవార్ డెఫినెట్గా అజిత్ పవారే మైనస్ అవుతాడు వాళ్ళకి.